అనిపిస్తుంది?
చాలా థ్రిల్లింగ్ ఉందండి. ఎప్పుడు చూడలేదు, ఇదే ఫస్ట్ టైం. మా వాడైతే చాలా అవాక్ అయ్యాడు.
అమేజింగ్ జింగ్ జింగ్.
జింగ్ జింగ్.
ఆ,
ఓకే, ఎక్కడి నుంచి వచ్చారు?
మేము రాజమండ్రి దగ్గర జగ్గంపేట నుంచి వచ్చామండి. మాకు 200 కిలోమీటర్స్ దూరం నుంచి వచ్చాము మేమైతే ఇది చూడడానికి. మా వాడు అయితే చాలా ఆసక్తికరంగా వచ్చాడు.
Oh my God!
ఎక్కడి నుంచి వచ్చారు ఏంటి?
గాజువాక అండి.
కాదు, ఇవి చూడటానికి వచ్చారా?
ఇవి చూడడానికి వచ్చాం.
ఫస్ట్ టైమా?
ఫస్ట్ టైం కదండి, సెకండ్ టైం.
ఫస్ట్ టైం చూసారు? ఫస్ట్ టైం చూసారు?
చూసాం.
ఎలా అనిపించింది? అప్పటికి ఇప్పటికి ఏమైనా చేంజెస్ వచ్చినాయా?
చేంజెస్ వచ్చాయండి.
వచ్చాయా? చంద్రబాబు గారు కూడా రాబోతున్నారు.
సెక్యూరిటీ కూడా ఇప్పుడు బాగా టైట్ గా ఉంది. అప్పుడే బస్సులు కూడా ఇప్పుడు లోనకి వస్తున్నాయి ఇక్కడ దాకా.
ఎక్కడి నుంచి వచ్చారు?
సార్, విజయనగరం వచ్చింది మేడం.
విజయనగరం నుంచి వచ్చారు. ఫస్ట్ టైం రావడం?
ఇది సెకండ్ టైం, థర్డ్ టైం.
ఓకే, ఎలా అనిపిస్తుంది అంటే ఎలా ఇక్కడ ఏర్పాట్ల పైన మీరు?
ఏర్పాట్లు కూడా చాలా బ్రహ్మాండంగా ఉన్నాయి. బందోబస్తు కూడా బాగుంది. అలాగే గ్యాలరీస్ కూడా సఫిషియెంట్ గా ఉన్నాయి. చాలా బాగా అరేంజ్ చేశారు. బందోబస్తు వెరీ వెరీ టైట్ ఇది చంద్రబాబు అడ్మినిస్ట్రేషన్ లో అంది కాబట్టి బాగుంది.
సీఎం వస్తున్నారు కాబట్టి.
అడ్మినిస్ట్రేషన్ కూడా బాగుంది.
Thank you. చెప్పండి, ఇక్కడ ఒక దగ్గర ఉందా లేకపోతే ఇలాంటివి ఎక్కడైనా పెట్టారా?
మొత్తం మా అక్కడి నుంచి పాయింట్లు అన్ని ఉన్నాయి. ఇందులో 8 పాయింట్లు ఉన్నాయి.
అబ్బా.
8 ఆ ఫుట్పాత్ మీద, తర్వాత ఆ మీద పెట్టారమ్మా. ఆ కొబ్బరి చెట్ల అవతల ఉన్నాయి పాయింట్లు. దగ్గర 32 పాయింట్లు అన్ని పెట్టారు.
చోట్ల మంచినీళ్ళు అయితే 38 పాయింట్లు.
32 అమ్మా.
32 పాయింట్లు. జీవీఎంసీ వాళ్ళు.
జీవీఎంసీ. ఇంకా అటు ఉన్నాయి, మనకు తెలియని, మనకు తెలిసినవి.
ఇక్కడ వరకు తెలుసు. Thank you.
వీళ్ళందరూ సౌకర్యాన్ని మేము అందరం జీవీఎంసీ పెట్టాం.
మీరు ఏర్పాట్లు
అంటే జనానికి ఇబ్బంది లేకుండా వాళ్ళ దాహం ఏమైనా దాహం తీర్చడానికి మంచినీళ్ళ వ్యాపారం జీవీఎంసీ ఏర్పాటు చేసింది.
ఎక్కడెక్కడి నుంచో వస్తారు కదా?
చాలా దూరం నుంచి వస్తున్నారండి.
అంటే ఎప్పుడు జరిగినా ఇలాగే ఉంటుందా జనం?
ఎప్పుడు జరిగినా ఇలాగే ఉంటుంది. మేము కూడా ఇలా జీఎంసీ సర్వీస్ కూడా ఇలాగే ఉంటుంది. అందులో ఎలాంటి డౌట్ లేదు. ఇక్కడికి వైజాగ్ వచ్చిన ప్రజలకి ఎలాంటి సౌకర్యమైనా ఇక్కడ అందించడానికి రెడీగా ఉంటుందండి జీవీఎంసీ.
జనం చూడండి, అసలు ఊహించలేదు ఇంతమంది జనం ఉంటారని. నేను వెళ్ళినప్పుడు అసలు ఖాళీగానే ఉంది, ఏదో కొంతమంది ఉన్నారు. ఈ షో స్టార్ట్ అవ్వకముందు అలా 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 బారికేడ్ల వరకు వచ్చేసారు. చూడండి ఎంతమంది జనం ఉన్నారనేది. ఆ డాబాల పైన, హోటల్స్ పైన ఎక్కడెక్కడ ఎక్కి చూడడానికి చాలామంది జనం వచ్చారండి.
30, AN-32 and Dornier. Ladies and gentlemen, now you're seeing a brave and daring Marine Commando presenting a memento to the Honorable Chief Minister.
मंच के सामने तीव्र गति से गुजरती हुई ये दो आईएसवी टैंगो 40 एवं टैंगो 35 हैं। इनकी कमान क्रमशः लेफ्टिनेंट कमांडर KN Sharma एवं लेफ्टिनेंट कमांडर नवनीत यादव ने संभाली है। जोरदार तालियों से इनका अभिनंदन।
The readiness to respond to various challenges. Marine
ये न केवल हेलीकॉप्टर पायलट से अत्यधिक सटीकता की मांग करता है, बल्कि मार्कोस की तीव्र गति को भी दर्शाता है। इस टीम का नेतृत्व कर रहे हैं आशिम डोले, चीफ एमई, और अजय, लीडिंग सीमैन, मरीन कमांडो। जोरदार तालियों से इनका उत्साहवर्धन करें।
Ladies and gentlemen, you can watch the advanced light helicopter being piloted by flying at 8,000 feet up in the sky, as they do not fear but revel in the face of danger. The advanced light helicopter is being piloted by Commander Prashant Rai.
కమాండోలు నిర్దేశించిన ప్రదేశంలోనే ఎంత నైపుణ్యంతో దిగుతున్నారో మీరు చూస్తున్నారు. ధైర్యం మరియు నైపుణ్యం యొక్క ఈ అద్భుతమైన ప్రదర్శన కోసం నావికాదళ కమాండోలకు పెద్ద ఎత్తున చప్పట్లు కొట్టండి.
कॉम्बैट फ्री फॉल विशेष बलों को दुश्मन के क्षेत्र में वायु मार्ग से प्रवेश कराने के सबसे प्रभावी तरीकों में से एक है, जिसमें अत्यधिक नियंत्रित पैराशूट का उपयोग किया जाता है। ये साहसी तरीका उन दुश्मन क्षेत्र
आपको निश्चित रूप से विस्मय कर देगा।
The Marine Commandos Force, also known as Marco.
షిప్పులకి చూడండి లైటింగ్ పెట్టి అక్కడే లేజర్ షో సముద్రంలోనే జరిగింది ఇదంతా. చూడండి లైటింగ్స్ షిప్పులకి ఎంత బాగా కనిపిస్తున్నాయో. చాలా చాలా బాగున్నాయి. ఈ నేవీ డెమో కార్యక్రమానికి ఏపీ సీఎం ముఖ్యమంత్రి చంద్రబాబుతో పాటు ఆయన భార్య భువనేశ్వరి, మనవడు దేవాంశ్ కూడా ఈ కార్యక్రమానికి హాజరయ్యారండి. నేవీ విన్యాసాల నేపథ్యంలో ఆర్కే బీచ్ పరిసరాల్లో ప్రైవేటు డ్రోన్లపై నిషేధం అయితే విధించారు.
బాగుంటుందా?
We are the Indian Navy, combat ready, credible, cohesive and future ready.
ఈ రోజు వైజాగ్ బీచ్ లోని ఆర్కా బీచ్ లో నావికా విన్యాసాలు అయితే చాలా బాగా జరిగాయి. ఈ వేడుకకు సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా వచ్చారు. మనం చూసుకోవచ్చు, జనం కూడా ఊహించినంతగా వచ్చారు. ఎక్కడెక్కడ రాష్ట్రాల నుంచి వచ్చారు. జనం క్రౌడ్ అయితే అస్సలు ఊహించలేదు. ఏ సంవత్సరం లేనంతగా వచ్చారు. జనాన్ని కూడా మనం చూపించవచ్చు, విజువల్స్ లో చూసుకోవచ్చు. చాలా బాగా జరిగాయి విన్యాసాలు అయితే. సో ఇలాంటి మంచి మంచి వార్తలతో మేము ముందుకు వస్తాం. చూస్తూనే ఉండండి mahanewz.